79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా కర్నూలు నగరంలోని 43వ వార్డు ఇందిరాగాంధీనగర్ కొట్టంబడి పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో కమిటీ కన్వీనర్ ఎస్. రోశయ్య అధ్యక్షతన స్వతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వార్డు కార్పొరేషన్ స్టాండింగ్ కమిటీ సభ్యురాలు కె. మునెమ్మ, మాజీ కార్పొరేటర్ టి. రాముడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వార్డు కార్పొరేటర్ స్టాండింగ్ కమిటీ సభ్యురాలు కె. మునెమ్మ జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం మాజీ కార్పొరేటర్ టి. రాముడు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వార్డు ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ఉన్న కొట్టంబడి స్థలాన్ని పార్టీలకు అతీతంగా ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ప్రభుత్వం స్వాధీనం చేసుకుని పాఠశాల కానీ లేదా కమ్యూనిటీ హాల్ కానీ లేదా సచివాలయాలు కానీ అంగన్వాడీ కేంద్రాలు కానీ నిర్మించాలని, దానికోసం వార్డు ప్రజలందరూ ఐక్యంగా పోరాడాలని ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతిజ్ఞ తీసుకోవాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో కొట్టంబడి పరిరక్షణ కమిటీ సభ్యులు కె. మల్లికార్జున, ఎం. భాస్కర్, ఎం. లోకేష్, వి. శంకర్, ఆర్. మద్దిలేటి, భాగ్యమ్మ, అయ్యన్న, సుదర్శనం, ఆదిన్న, దశరథ, జీవరత్నం, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నా సైడ్ జర.
మిత్రులారా, స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన వార్డు మాజీ కార్పొరేటర్ రాము గారు మాట్లాడవలసిందిగా.
సరే, ఇందిరాగాంధీ నగర్ పెద్దలారా, సోదరులారా, సోదరిమణులారా, మనము 79వ స్వాతంత్రం అంటే 78 ఏళ్ళు పూర్తయిన ఈ రోజులో 79వ స్వాతంత్రంలోకి అడుగెడుతున్నాం. 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఈరోజు దేశవ్యాప్తంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు ఎర్రకోట పైన స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నా ఈ రోజుకి భారతదేశము ధనికులు పేదలుగానే ఉంది. అంటే ఈ రోజుకు మనం రిజర్వేషన్లు కొనసాగించాల్సి వస్తుంది. అంటే 79 సంవత్సరాలైనా ఇంకా దేశం అభివృద్ధి చెందాల్సింది పోవాల్సినంతగా పోలేదు. పేదరికానికి తగ్గట్టుగా ఈరోజు పరిపాలన చేసే పాలకులు పేద ధనిక అనే తేడాలు చూపిస్తున్నారు. ఈరోజు చూస్తే కొంతమంది ఉండే కార్పొరేట్లకు దేశంలో ఉండే సంపద మొత్తం దోచిపెట్టడం కోసం ఈరోజు నరేంద్ర మోడీ కానీ ఇక్కడ ఉండే కూటమి ప్రభుత్వం కానీ ప్రయత్నం చేస్తుంది. సమూలంగా కల్పించాలని చెప్పేసి ఎంతో ఆశించి ఎంతో త్యాగధనులు తమ ప్రాణాలను త్యాగం చేసి వాళ్ళకు స్వాతంత్రాన్ని తీసుకురావడం జరిగింది. ఆ కళని నెరవేర్చడం కోసం మనం ఎంతో మనము ఇక్కడే ఉండే కొట్టంబడి గురించి చాలా కాలం నుంచి పోరాడుతున్నాం. కానీ అది ఒక కొలిక్కి రావట్లేదు. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనందరం ప్రతిజ్ఞ తీసుకోవాలా, ఆ బడిని సాధించాలా, ఇక్కడ ఉండే ప్రజలందరికీ ఆ స్థలాన్ని ఉపయోగపడే విధంగా.